పాల్పడుతోందని వరదరాజులు రెడ్డి ఆరోపించారు. వైన్ షాపుల నుంచి నెల నెలా మామూళ్లు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రొద్దుటూరు పోలీసులు పనిచేస్తున్నారన్నారు. కోటి రూపాయల దొంగతనం జరిగితే డీఎస్పీ పట్టించుకోలేదని వరదరాజులు రెడ్డి విమర్శించారు. ఎస్ఐ ఇంట్లో దొంగతనం జరిగితే అధికారుల నుంచి భరోసా లేదని, ఉన్నతాధికారి ఆదేశాలతో డబ్బుల కోసం మునివరా అనేటువంటి వ్యక్తిపై అక్రమ కేసు పెట్టారని విమర్శించారు. పోలీసులు చేస్తున్న అక్రమాలపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానన్నారు ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి.
పోలీసులు నేరాలను నిరోధించి ఇవన్నీ కూడా ఆపాల్సిన పోలీసులు ప్రొద్దుటూరు డైరెక్ట్ డిఎస్పి ఈ అమ్మ వచ్చేంత 90 రోజులు అయిందో కాలేదో, 3 నెలలు అయిందో కాలేదో, వచ్చిన వాళ్ళ నుంచి విపరీతమైన లంచగొండితనానికి పాల్పడుతూ ఉంది. చెప్పేదానికి ఒక లిస్టుమైన ఉంది ఆ అమ్మ చేసే లంచగొండితనాలు. ప్రతి బ్రాందీ షాప్కి ఇవ్వాలా, ప్రతి బార్కి ఇవ్వాలా. ఈ అమ్మ డైరెక్ట్ డిఎస్పిగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ 1 ఎగ్జామ్ అని రాసి గ్రూప్ 1లో పాస్ అయింది. పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది. ఆ అమ్మ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త డిఎస్పి ఎక్కడన్నా కూడా రాత్రింబవళ్ళు ఎంపలాడి తిరగాల, ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐల ద్వారా సమాచారాన్ని పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది. నేను చెప్తున్నా ఒక మాట, దాదాపు కోటి రూపాయలకు సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది. డిఎస్పీపై చూడాల్సిన అవసరం ఉందా లేదా?